ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది మనకి. సో కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం కేవలం బియ్యం మాత్రమే అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే బియ్యంతో పాటు మరికొన్ని రకాల సరుకులు అయితే అందిస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి ఏ సరుకులు ఇస్తున్నారు ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. దారిద్ర్య రేఖ దిగువన వారికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. లబ్ధిదారుల ఆహార భద్రత కోసం ఉచితంగా రేషన్ అందజేస్తూ ఉంది. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం ఈ పథకంలో పెద్ద మార్పులు అయితే చేస్తుంది. గతంలో రేషన్ కార్డుదారులు కేంద్రం ఉచితంగా బియ్యం అయితే ఇచ్చేది. సో ఈ విధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ తొమ్మిదిలో ఈ తొమ్మిది వాటిలో మనం చూసుకున్నట్లయితే గోధుమలు, పప్పులు, ధాన్యాలు, చక్కెర, ఉప్పు, ఆవ నూనె, పిండి, సోయాబీన్, మసాలా దినుసులు ఇలా తొమ్మిది రకాల వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. ఈ తొమ్మిది రకాల వస్తువులను కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు అయితే అందించబోతుంది. తొందరలోనే ఈ పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి సో ఆల్రెడీ ఇంటిమేషన్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తొందరలోనే అందరికీ కూడా ఈ తొమ్మిది రకాల సరుకులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.